అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము వెస్ట్ గోదావరి జిల్లాలో 8322కి సంబంధించి ఫీల్డ్ మీటింగ్ పెడుతున్నామండి. ఈరోజు ఈ మీటింగ్ జరుపుకోవడానికి కారణం 8322 మీరు చూసినట్లయితే ఫస్ట్ 8322లో అధిక గింజ ఒలిపిడి శాతం మీరు ఇలా చూసినట్లయితే, అంటే అధిక గింజ ఒలిపిడి శాతం అంటే 100 కేజీల కండెల్ని మనం ఆడిస్తే 86 నుంచి 88 వరకు మీకు గింజ బరువు వస్తుంది, మిగతాది కండె బరువు వస్తుంది. ఇప్పుడు ఇంకోటి చూసినట్లయితే దీంట్లో ఉన్నటువంటి ముఖ్య లక్షణం ఇంకోటి ఏంటంటే కండె చివరి వరకు గింజ పోసుకుంటుంది. కండె చివరి వరకు కూడా ప్రతి కండెకి గింజ పోసుకుంటుంది. మీరు చూడండి, ఇక్కడ ఒకటే మొక్కకి రెండు కండెలు రావడం జరిగింది. ఆ రెండు కండెలు కూడా చూసినట్లయితే రెండు కండెలకి రెండు కండెలు చివరి వరకు గింజ పోసుకొని ఉన్నాయి. అట్లాగే మూడు కూడా వస్తాయి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మీరు ఈ ఫీల్డ్ చూసినట్లయితే చూడ్డానికి కూడా మీకు ఎంతో కలరిష్గా కనిపిస్తూ ఉంటుంది, నారింజ రంగులో ఉంటుంది. అదేవిధంగా చేను కూడా సమానమైనటువంటి కండెల్లాగా మీకు చూసినట్లయితే ఇప్పుడు ఇది చూడండి, సమానంగా ఉంటాయి. ఏ కండె చూసినా కూడా మీకు ఒక యూనిఫామిటీ అనేది కనిపించడం జరుగుతుంది 8322లో. మీకు ఇలాంటి రకాల్లో ఇంకోటి ఏంటంటే 8322లో ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే పంట 120 రోజులు దాటినా కూడా మీకు చేను ఇలా పచ్చగా కనిపించడం జరుగుతుంది సార్. దీంట్లో మీరు గ్రహించాల్సింది ఏంటంటే నాలుగు ముఖ్య రకాలు. ఒకటి ఒలిపిడి శాతం అనేది, రెండోది సమాంతర కండెలు, తర్వాత పంట కోతకు వచ్చే వరకు కూడా మీకు పచ్చగానే కనిపిస్తుంది. ఆ తర్వాత కండెలో ఉన్నటువంటి అంటే కండెలు చివరి వరకు కూడా గింజలు పోసుకుంటాయి. ఈ నాలుగు రకాలని మీరు గ్రహించాయి. తర్వాత అత్యధిక దిగుబడి కూడా దీంట్లోనే. ఫస్ట్ మీకు కండె ఇలానే కనిపిస్తుంది, కానీ దీని బెండు అనేది తెల్ల బెండు, చాలా సన్న బెండు. దీంట్లో గింజ